Hello everyone, I'm Doctor Tejaswi Bochalla, consultant doctor in Fidicus Homeopathy. ఈ రోజు వీడియోలో మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి తెలుసుకోబోతున్నాం. అదేంటంటే మన బాడీలో ఎలాంటి ఆర్గాన్స్ ఉంటాయి, బాడీ బయట ఎలాంటి ఆర్గాన్స్ ఉంటాయి, అలాగే ఏ అవయవాలు ఎలాంటి వర్క్ చేస్తుందో పూర్తిగా తెలుసుకుందాం. ఇదంతా నేను బోర్డ్ పైన క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Let's move on to the board. నార్మల్గా female reproductive system అంటే ఒక ఆడవారిలో ఈ సిస్టమ్ అనేది మెయిన్గా డిజైన్ చేయబడే స్ట్రక్చర్ అనమాట. అంటే ఈ సిస్టమ్ మెయిన్గా Pregnancy కి హెల్ప్ అవుతుంది, అంటే రీప్రొడక్షన్కి హెల్ప్ అవుతుంది. ఈ రీప్రొడక్షన్ అంటే Egg రిలీజ్ అవ్వడం, ఆ Egg Fertilization జరగడం, ఆ Fertilization Egg అనేది Pregnancy గా మారడం అనేది జరుగుతుంది. ఈ రీప్రొడక్టివ్ సిస్టంలో రెండు రకాలుగా డివైడ్ చేయడం జరిగింది, internal organs, external organs. Internal organs అంటే మన బాడీ లోపల ఉంటాయి. ఎక్స్టర్నల్ ఆర్గాన్స్ మనం ఎక్స్టర్నల్ జెనిటేలియా అంటాం. ఎక్స్టర్నల్ జెనిటేలియా అంటే మన బాడీ బయట ఉన్నవి, మనకు బయట కనిపించేవి. ఈ ఇంటర్నల్ ఆర్గాన్స్ ఎలా ఉంటాయంటే నార్మల్గా ఇంటర్నల్ అంటే మన బాడీ లోపల ఉన్న ఆర్గాన్స్ ఏవే ఏవేవి ఉంటాయంటే అండాశయం అంటే Ovary, గర్భాశయం Uterus, అలాగే Fallopian Tubes, Cervix, Vagina ఇవన్నీ ఇంటర్నల్ గా ఉంటాయి. ఈ పార్ట్ ని మనం Ovary అంటాం. ఇవి బోత్ సైడ్స్ ఉంటాయి, Uterus కి Uterus కి బోత్ సైడ్స్ Ovary అనేవి ఉంటాయి. అలాగే ఫెలోపియన్ ట్యూబ్, ఫెలోపియన్ ట్యూబ్స్ అంటే ఈ Ovary ని Uterus ని కనెక్ట్ చేసే చిన్న ట్యూబ్స్ అనమాట. ఈ చిన్న ట్యూబ్స్ మనం ఫెలోపియన్ ట్యూబ్స్ అంటాం. అలాగే Uterus, Uterus అనేది మెయిన్ ఆర్గన్ అనమాట. ఈ మెయిన్ పార్ట్ ని మనం Uterus అంటాం. ఈ Uterus యొక్క లోవర్ ఎండ్ ని మనం Cervix అంటాం. Cervix అంటే Vagina ని Uterus ని కనెక్ట్ చేసే పార్ట్. అలాగే ఈ కెనాల్ ని మనం Vagina అంటాం. సో మన బాడీ లోపల uterus, vagina, cervix, fallopian tubes అనే ఆర్గాన్స్ అనేవి ఉంటాయి. ఇప్పుడు మనం ఎక్స్టర్నల్ జెనిటేలియా తెలుసుకుందాం. ఎక్స్టర్నల్ జెనిటేలియా అంటే మన బాడీలో బయట ఉన్నవి. మన బాడీలో బయట ఏ ఆర్గాన్స్ ఉంటాయంటే labia majora, mons pubis, labia minora, clitoris అనే పార్ట్స్ అనేవి బయట ఉంటాయి. ఈ పార్ట్స్ మనం ఎక్స్టర్నల్ జెనిటేలియా అంటాం. వీటి గురించి మనం క్లియర్గా తెలుసుకుందాం. ఇప్పుడు నార్మల్గా ఈ female reproductive system అనేది ఓవులేషన్ అంటే Egg రిలీజ్ అవడంలో హెల్ప్ అవుతుంది. అలాగే Fertilization జరగడం అంటే Egg స్పర్మ్ మీట్ అవడంలో హెల్ప్ అవుతుంది. అలాగే ప్రాసెస్ ఆఫ్ గివింగ్ Birth అంటే Pregnancy అంటే బేబీని డెలివరీ చేయడంలో కూడా హెల్ప్ అవుతుంది. కాబట్టి ఫిమేల్ రీప్రొడక్టివ్ సిస్టంలో ఇంటర్నల్ ఆర్గాన్స్, ఎక్స్టర్నల్ ఆర్గాన్స్ అనేవి ఉంటాయి. ఈ ఆర్గాన్స్ అనేటివి ఓవులేషన్కి, Fertilization కి హెల్ప్ అవుతాయి. ఇప్పుడు ఎక్స్టర్నల్ జెనిటేలియా. ఎక్స్టర్నల్ జెనిటేలియా మనం ఎక్స్టర్నల్ గేట్వే అంటాం. మన బాడీ బయట రీప్రొడక్టివ్ ఆర్గాన్స్ అనేటివి మనం ఉల్వా అంటాం. ఈ ఉల్వాలో mons pubis, labia majora, labia minora, clitoris, vestibule అనే ఆర్గాన్స్ అనేవి ఉంటాయి. అసలు ఈ మాన్స్ ప్యూబిస్ ఏంటి అంటే మన ప్యూబిక్ రీజన్ లో అంటే ప్రైవేట్ పార్ట్ రీజన్ లో మాన్స్ ప్యూబిస్ అని ఒక ఏరియా ఉంటుంది. ఈ ఏరియా మనం మనం మాన్స్ ప్యూబిస్ అంటాం. ఈ రీజన్ లోనే ఎక్కువ ఫ్యాట్ అనేది డిపాజిట్ అవుతుంది. ఇలా ఫ్యాట్ డిపాజిట్ డిపాజిట్ అయిపోవడం వల్ల ప్రొటెక్షన్ అనేది ఉంటుంది. అలాగే ప్యూబర్టీ తర్వాత ఆ రీజన్ లో హెయిర్ అనేది గ్రోత్ అవుతుంది. అలాగే next labia majora. Labia majora అంటే ఈ యొక్క ఎక్స్టర్నల్ లిప్స్ అంటాం వీటిని. లేబియా మెజోరా అంటే both sides two types of lips అనేవి ఉంటాయి. వీటిని మనం లేబియా మెజోరా అంటాం. ఈ లేబియా మెజోరా ఎందుకు హెల్ప్ అవుతుంది అంటే ప్రొటెక్షన్ హెల్ప్ చేస్తుంది. ఇంటర్నల్ ఆర్గాన్స్ ఉన్న, ఇంటర్నల్గా ఏమైనా పార్ట్స్ ఉన్న వాటి అన్నిటి ప్రొటెక్ట్ చేస్తుంది. అలాగే లేబియా మైనోరా. లేబియా మైనోరా అంటే ఈ లేబియా మెజోరా కంటే కొంచెం చిన్నగా ఉంటాయి. ఈ చిన్న ఫోల్డ్స్ ని మనం లేబియా మైనోరా అంటాం. ఈ లేబియా మైనోరా కూడా ప్రొటెక్షన్ హెల్ప్ చేస్తుంది, అంటే యురెత్రాన్ని ప్రొటెక్ట్ చేస్తుంది, Vagina ని ప్రొటెక్ట్ చేస్తుంది. అలాగే క్లైటోరిస్.
క్లైటోరిస్ ఏంటంటే ఈ లేబియా మైనోరాకి పైన ఉన్న భాగం మనం క్లైటోరిస్ అంటాం. ఈ క్లైటోరిస్ ఎందుకు హెల్ప్ అవుతుందంటే ఈ క్లైటోరిస్ లో చాలా నర్వ్స్ అంటే ఉంటాయి. ఇలా చాలా ఎక్కువ నర్వ్ ఎండింగ్స్ ఉండడం వల్ల అది సెక్షువల్ ఎక్సైట్మెంట్ ని క్రియేట్ చేస్తుంది. కాబట్టి ఈ క్లైటోరిస్ అనేది సెక్షువల్ ఎక్సైట్మెంట్ కి హెల్ప్ అవుతుంది. అలాగే వెస్టిబ్యూల్ అంటాం. వెస్టిబ్యూల్ అంటే ఏ రీజన్ అయితే హెయిర్ అనేది ఉంటుందో ఆ రీజన్ మనం వెస్టిబ్యూల్ అంటాం. అంటే వెజనాకు ఓపెనింగ్ చుట్టూ అలాగే యురెత్రాకు ఓపెనింగ్ చుట్టూ ఉన్న రీజన్ మనం వెస్టిబ్యూల్ అంటాం. ఇదంతా ఎక్స్టర్నల్ జెనిటేలియా పార్ట్ గురించి. ఇప్పుడు ఇంటర్నల్ పాత్వే. ఇంటర్నల్ పాత్వే అంటే Vagina, Cervix. ఈ పార్ట్ మనం Vagina అంటాం. Vagina అనేది ఒక మస్కులర్ కెనాల్. ఈ కెనాల్లోనే ఆ మెన్స్ట్రుయేటింగ్ బ్లడ్ అనేది బయటకు వస్తుంది. అలాగే బేబీ Birth కూడా ఈ కెనాల్ ద్వారా బయటకు రావడం జరుగుతుంది. అలాగే ఈ కెనాల్లోనే ఇంటర్ కోర్స్ అనేది పాసిబుల్ అవుతుంది. ఇప్పుడు మనం Cervix గురించి తెలుసుకుందాం. అసలు Cervix అంటే ఏంటంటే ఈ Uterus ఉంది కదా, గర్భాశయం. ఈ గర్భాశయం నెక్ రీజన్ మనం Cervix అంటాం. అంటే అది ఒక బయట అంటే ఎండింగ్ పార్ట్ ఆఫ్ Uterus అనమాట. ఈ రీజన్ మనం Cervix అంటాం. ఇదంతా క్లియర్ గా ఉంటుంది చూడండి. ఈ Cervix లోనే ఒక స్మాల్ ఓపెనింగ్ అనేది ఉంటుంది. ఈ స్మాల్ ఓపెనింగ్ ఉండడం వల్ల పీరియడ్ టైంలో బ్లడ్ అనేది Uterus నుంచి బయటికి రావడం, అలాగే స్పర్మ్స్ కూడా Uterus లోకి ఎంటర్ అవ్వడం, అలాగే ఈ కెనాల్ అనేది డెలివరీ టైంలో టెన్ సెంటీమీటర్స్ డైలేట్ అయిపోయి బేబీ అనేది బయటికి రావడం జరుగుతుంది. నార్మల్ గా చిన్నగా ఉన్న ఈ Cervix అనేది ఆ డెలివరీ టైంలో టెన్ సెంటీమీటర్స్ డైలేట్ అయ్యి బేబీ బయటికి రావడానికి హెల్ప్ అవుతుంది. కాబట్టి Cervix అనేది అవుటర్ పార్ట్ ఆఫ్ Uterus అంటుంటాం. ఇదంతా ఇంటర్నల్ పాత్వే గురించి. ఇంటర్నల్ పాత్వేలో Vagina, Cervix అనేవి ఉంటాయి. ఇప్పుడు మనం సెంట్రల్ చాంబర్ గురించి తెలుసుకుందాం. అసలు సెంట్రల్ చాంబర్ ఏంటంటే Uterus అనే రీజన్. Uterus అంటే గర్భాశయం. అసలు ఈ సెంట్రల్ చాంబర్ లో Uterus అనేది ఉంటుంది. Uterus అనేది పియర్ షేప్ లో ఉంటుంది. పియర్ షేప్ అంటే పైన వెడల్పుగా కింద నారోగా ఉంటుంది అనమాట. ఇలా ఉండడం మనం పియర్ షేప్ అంటాం. అలాగే Uterus అనేది మస్కులర్ ఆర్గాన్, అన్ని మజిల్స్ తో ఏర్పడి ఉంటుంది Uterus అనేది. Uterus ని చాలా మంది ఊమ్ అని కూడా అంటూ ఉంటారు. ఈ గర్భాశయం మూడు భాగాలుగా డివైడ్ చేయడం జరిగింది. ఎలా అంటే ఈ పార్ట్ ని ఫండస్ అంటాము. అంటే Uterus కి పైన ఉన్న పార్ట్ ని మనం ఫండస్ అంటాము. ఈ మధ్య భాగాన్ని మనం బాడీ అంటాం. లోవర్ ఎండ్ లో చిన్నగా ఉన్న పార్ట్ ని మనం Cervix అంటాం. అంటే Uterus అనేది ఫండస్, బాడీ, Cervix గా డివైడ్ చేయడం జరిగింది. అలాగే Uterus లో త్రీ టైప్స్ ఆఫ్ లేయర్స్ అనేవి ఉంటాయి అనమాట. ఈ లేయర్స్ ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ఫంక్షన్ చేస్తుంది. ఈ Uterus యొక్క అవుటర్ లేయర్ ని మనం పెరిమెట్రియం అంటాం. పెరిమెట్రియం అంటే Uterus ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. ఇది ఒక థిన్ లేయర్ అనమాట. ఈ మధ్యలో ఉన్న లేయర్ ని మనం మయోమెట్రియం అంటాం. మయోమెట్రియం అంటే ఆ మధ్యలో లేయర్ లో ఎక్కువ గ్రూప్ ఆఫ్ మజిల్స్ అనేవి ఉంటాయి అనమాట. ఈ పవర్ హౌస్ మజిల్స్ అనమాట. ఎందుకు వీటిని పవర్ మజిల్స్ అంటామంటే డెలివరీ టైంలో ఈ మజిల్స్ అనేవి కాంట్రాక్షన్ జరిగి బేబీని బయటికి పుష్ చేయడానికి హెల్ప్ అవుతుంది. అలాగే ఇన్నర్ లేయర్ని మనం Endometrium అంటాం. ఈ లేయర్ని మనం Endometrium అంటాం. అంటే ఈ లేయర్ మొత్తాన్ని మనం Endometrium అంటాం. అసలు Endometrium అనేది ఎవ్రీ మంత్ గ్రోత్ అవుతూ ఉంటుంది, అంటే పెరుగుతూ ఉంటుంది. టిష్యూస్ తో, బ్లడ్ తో మొత్తం ఈ Endometrium అనేది గ్రోత్ అవుతూ ఉంటుంది. ఇలా గ్రోత్ అవడం వల్ల Uterus ని Pregnancy కి ప్రిపేర్ చేస్తుంది అనమాట.
ఎప్పుడైతే ఈ Egg రిలీజ్ అవ్వకుండా Fertilization జరగకుండా ఉందనుకో, ఈ Endometrium అనేది షెడ్ ఆఫ్ అయిపోతుంది, అంటే బయటికి ఇలా విడిపోతూ ఉంటుంది. ఇలా విడిపోవడం మనం పీరియడ్స్ అంటూ ఉంటాం. ఒకవేళ Pregnancy పాసిబుల్ అయిందంటే Endometrium అనేది ఆ uterus ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది, అంటే ఆ బేబీని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. కాబట్టి uterus లోనే మెయిన్ గా బేబీ గ్రోత్ అనేది జరుగుతుంది కాబట్టి మనం సెంట్రల్ ఛాంబర్ అంటాం. కాబట్టి uterus అనేది బేబీకి నరిష్మెంట్ ఇస్తుంది, అంటే న్యూట్రియన్స్ ఇస్తుంది. బేబీ గ్రోత్ కావాల్సిన అవసరమైన న్యూట్రియన్స్ అనేది uterus ప్రొవైడ్ చేస్తుంది. అలాగే ఆ గ్రో ఆ బేబీని కూడా ప్రొటెక్ట్ చేస్తుంది, డెవలప్ అవడానికి, బేబీ గ్రోత్ జరగడానికి ప్రొటెక్షన్ కూడా ఇస్తుంది అనమాట. ఇదంతా central chamber of female reproductive system గురించి. ఇప్పుడు gateway of life. Gateway of life అంటే ఎక్కడైతే లైఫ్ స్టార్ట్ అవుతుంది, అంటే Egg స్పర్మ్ మీట్ అయ్యి అక్కడ లైఫ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మనం దాన్ని గేట్వే ఆఫ్ లైఫ్ అంటాం. ఈ పార్ట్లో ట్యూబ్స్, Ovaries గురించి డిస్కస్ చేద్దాం. అసలు ట్యూబ్స్ అంటే ఏంటంటే ఫెలోపియన్ ట్యూబ్స్. ఈ ఫెలోపియన్ ట్యూబ్స్ అనేటివి uterus కి బోత్ సైడ్స్ ఉంటాయి అనమాట. ఫెలోపియన్ ట్యూబ్స్ అంటే నారో ట్యూబ్స్ లాగా, చిన్న ట్యూబ్స్ లాగా ఉండి uterus ని Ovaries ని కనెక్ట్ చేస్తాయి. ఇది ఒక Fallopian Tube. ఈ ఫెలోపియన్ ట్యూబ్ లో ఇస్తమస్, యాంపులా, ఇన్ఫండిబుల్, ఫింబ్రి అనే ఫోర్ టైప్స్ ఆఫ్ పార్ట్స్ ఉంటాయి. ఈ ఇస్తమస్ అనేది uterus కి నియర్ గా ఉంటుంది, అంటే దగ్గరగా ఉంటుంది. యాంపులా అనేది వైడర్ పార్ట్ అనమాట. అలాగే ఈ Fallopian Tube అనేది ఇలా ఫింగర్ లైక్ ప్రొజెక్షన్స్ తో ఎండ్ అవుతుంది అనమాట. ఇలా ఎందుకు ఎండ్ అవుతుందంటే ఈ ఫింగర్ లైక్ ప్రొజెక్షన్స్ అనేవి Ovaries పైకి చొచ్చుకొని Ovaries Egg రిలీజ్ చేసినప్పుడు ఆ ఎగ్స్ ని క్యాచ్ చేస్తుంది అనమాట. ఇలా క్యాచ్ చేసిన ఎగ్స్ అనేటివి ఈ ఫెలోపియన్ ట్యూబ్ మూవ్మెంట్స్ వల్ల ఇక్కడ వరకు రీచ్ అయ్యి Fertilization కి హెల్ప్ అవుతుంది. Fallopian Tube ఫంక్షన్ ఏంటంటే సైట్ ఆఫ్ Fertilization, అలాగే transport egg or embryo. Site of fertilization అంటే Egg Egg స్పర్మ్ మీట్ అయ్యే పాయింట్. అలాగే ట్రాన్స్పోర్ట్ Egg అంటే ఈ ఫెలోపియన్ ట్యూబ్ లో ఒక చిన్న హెయిర్ లైక్ స్ట్రక్చర్స్ ఉంటాయి. ఈ హెయిర్ లైక్ స్ట్రక్చర్స్ ఉండడం వల్ల ఆ Egg మూవ్మెంట్ అనేది ఈజీగా జరుగుతుంది. అలాగే Fertilization జరిగిన తర్వాత ఆ కొంచెం ఫామ్ అయిన సెల్స్ అనేటివి uterus లైక్ పంపిస్తుంది. Next ovaries. Ovaries ఏంటంటే ఒక ఆల్మండ్ షేప్ స్ట్రక్చర్స్. Uterus కి బోత్ సైడ్స్ చిన్న చిన్న ఆల్మండ్ షేప్ స్ట్రక్చర్స్ అంటే ఉంటాయి. ఈ స్ట్రక్చర్స్ మనం Ovaries అంటాం. Ovaries అని అండాశయం అంటుంటారు. ఈ ovaries two types of function చేస్తుంది. ఒకటి ఏంటంటే ప్రొడ్యూస్ ఎగ్స్, ఎగ్స్ ని ప్రొడ్యూస్ చేస్తుంది. నార్మల్ గా ఫీమేల్ బేబీ పుట్టినప్పుడే వాళ్ళ బాడీలో ఎగ్స్ అనేటివి నార్మల్ గా ఉంటాయి. అవి ఎలా ఉంటాయంటే అన్డెవలప్డ్ స్టేజ్ లో ఉంటాయి. ఎప్పుడైతే వాళ్ళు యవ్వన దశకు వస్తారో వాళ్ళలో ఒక ఎవ్రీ మంత్ ఒక Egg అనేది రిలీజ్ అవుతుంది అనమాట. ఎప్పటి వరకు Egg రిలీజ్ అవుతుంది అంటే మెనోపాజ్ వరకు, అంటే ప్యూబర్టీ స్టార్టింగ్ నుంచి మెనోపాజ్ వరకు ఎవ్రీ మంత్ ఒక Egg రిలీజ్ అవుతుంటుంది. అలాగే Hormones సెక్రెట్ చేస్తుంది. Ovaries ఎలాంటి Hormones సెక్రెట్ చేస్తుంది అంటే ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ అనే Hormones సెక్రెట్ చేస్తుంది. ఈ ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ అనేటివి మన బాడీని మెయింటైన్ చేస్తూ ఉంటుంది. అంటే బాడీ షేప్ ని కానీ, అలాగే బాడీ స్ట్రక్చర్ ని కానీ, లేదా బాడీలో జరిగే ఫంక్షన్స్ లైక్ menstrual cycle కానీ, పీరియడ్ సైకిల్ ని కానీ, లేదా ప్రెగ్నెన్సీస్ కానీ, ఇవన్నీ ఈ Hormones కంట్రోల్ చేస్తూ ఉంటాయి. Ovaries అనేవి Hormones ప్రొడ్యూస్ చేయకపోతే డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఇదంతా గేట్ వే ఆఫ్ లైఫ్ గురించి. గేట్ వే ఆఫ్ లైఫ్ లో ఫెలోపియన్ ట్యూబ్స్, Ovaries అనేవి ఉంటాయి.
ఈ Ovaries Egg రిలీజ్ అవడంలో అలాగే Fertilization హెల్ప్ అవుతుంది. Now coming to supporting structures. Supporting structures ఏంటంటే uterus కి సపోర్ట్ చేస్తున్న స్ట్రక్చర్స్ అనమాట. ఇవి ఎలా ఉంటాయంటే లిగమెంట్స్ టైప్ లో, మజిల్స్ టైప్ లో ఉంటాయి. ఎలాంటి లిగమెంట్స్ అంటే round ligament, broad ligament, uterosacral ligaments అనేటివి. ఈ లిగమెంట్స్ అంటే ఒక వైర్ లాగా ఉంటాయి, వైర్ లైక్ స్ట్రక్చర్స్ అనమాట. ఇవి uterus ని హోల్డ్ చేసుకుని అంటే uterus ని పట్టుకొని ఉండడం వల్ల uterus కి సపోర్ట్ వస్తుంది. అసలు ఈ బ్రాడ్ లిగమెంట్ అనేది మెయిన్ లిగమెంట్ అనమాట. ఈ బ్రాడ్ లిగమెంట్ అంటే ఈ డిజైన్ మొత్తం మనం బ్రాడ్ లిగమెంట్ అంటాం. ఈ బ్రాడ్ లిగమెంట్ లోనే uterus కి కావాల్సిన నర్వ్స్ కానీ బ్లడ్ సప్లై కానీ అన్ని అందుతాయి uterus కి. అలాగే రౌండ్ లిగమెంట్, అసలు ఈ రౌండ్ లిగమెంట్ ఏంటంటే uterus ని ఫ్రంట్ సైడ్ నుంచి ఒక వైర్ లాగా ఒక స్ట్రక్చర్ అనేది పట్టుకొని ఉంటుంది అనమాట. అది లిగమెంట్ అంటాం, రౌండ్ లిగమెంట్ అంటాం. ఈ రౌండ్ లిగమెంట్ uterus ని ఫ్రంట్ సైడ్ ని పట్టుకొని ఉండడం వల్ల uterus అనేది ముందుకు టిల్ట్ అవ్వకుండా హెల్ప్ అవుతుంది. అలాగే యూట్రోసాక్రల్ లిగమెంట్స్ అంటాం. యూట్రోసాక్రల్ లిగమెంట్స్ అంటే ఇది బ్యాక్ సైడ్ ఉన్న మెయిన్ లిగమెంట్ అనమాట. ఈ ఒక వైర్ లైక్ స్ట్రక్చర్ uterus ని బ్యాక్ సైడ్ పట్టుకోవడం వల్ల uterus అనేది వెనక్కి పడుకోకుండా హెల్ప్ చేస్తుంది. కాబట్టి ఫ్రంట్ నుంచి రౌండ్ లిగమెంట్ హెల్ప్ చేస్తుంది, బ్యాక్ నుంచి ఈ యూట్రోసాక్రల్ లిగమెంట్ అనేది హెల్ప్ అవుతుంది. ఇలా వైర్ లైక్ స్ట్రక్చర్ uterus పట్టుకోవడం వల్ల uterus అనేది కరెక్ట్ ప్లేస్ లో ఉంటుంది. అలాగే పెల్విక్ ఫ్లోర్ మజిల్స్. ఈ పెల్విక్ ఫ్లోర్ మజిల్స్ అంటే పొత్తికడుపు రీజన్ లో ఒక గ్రూప్ ఆఫ్ మజిల్స్ అంటే ఉంటాయి అనమాట. ఈ గ్రూప్ ఆఫ్ మజిల్స్ ఎలా యాక్ట్ చేస్తాయంటే uterus ని కానీ, యూరినరీ బ్లాడర్ ని కానీ, అలాగే రెక్టమ్ ని కానీ, ఇవన్నీ ఈ స్ట్రక్చర్స్ అన్నిటిని కరెక్ట్ ప్లేస్ లో ఉండేలాగా హెల్ప్ చేస్తుంది. మనం ఎప్పుడన్నా తుమ్మినా, దగ్గినా, లేదంటే డెలివరీ టైంలో ఎక్కువ ప్రెజర్ పెట్టాల్సి వస్తుంది. ఇలా అబ్డామిన్ పైన ప్రెజర్ పెట్టినప్పుడు పెల్విక్ మజిల్స్ అనేటివి డిస్టర్బ్ అవ్వకుండా కాపాడుతుంటాయి. కాబట్టి uterus ని ఫ్రంట్ సైడ్ నుంచి రౌండ్ లిగమెంట్, బ్యాక్ సైడ్ నుంచి యూట్రోసాక్రల్ లిగమెంట్, సైడ్ నుంచి బ్రాడ్ లిగమెంట్, కింద నుంచి పెల్విక్ ఫ్లోర్ మజిల్స్ అన్ని సపోర్ట్ ఇస్తూ ఉంటాయి. ఇవన్నీ supporting structures of uterus. Functions of female reproductive system. Female reproductive system ఎలాంటి ఫంక్షన్స్ చేస్తుందంటే మెయిన్ గా ఇది మన బాడీకి రీప్రొడక్షన్ హెల్ప్ అవుతుంది. రీప్రొడక్షన్ అంటే Egg రిలీజ్ అవ్వడం, Fertilization జరగడం అనేది ప్రాసెస్ అనమాట. ఈ ప్రాసెస్ లో Ovaries Egg ప్రొడక్షన్ చేస్తాయి, అంటే Egg ని రిలీజ్ చేస్తూ ఉంటాయి. ఎవ్రీ మంత్ ఒక్కొక్క Egg లాగా రిలీజ్ అవుతూ ఉంటాయి, అంటే మెచ్యూర్ అయిపోయి ఆ Egg అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. హార్మోన్ సెక్రీషన్, మెయిన్ గా మన బాడీలో కావాల్సిన హార్మోన్స్ అంటే Ovaries సెక్రీట్ చేస్తాయి. ఈ హార్మోన్స్ అంటే ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ అంటాం. ఇలా హార్మోన్స్ సెక్రీట్ అవడం వల్లే మన బాడీ స్ట్రక్చర్ కానీ, మన బాడీ ఫంక్షన్ కానీ, అలాగే మన రీప్రొడక్టివ్ హెల్త్ కానీ మెయింటైన్ అవుతూ ఉంటాయి. Fertilization, అసలు Fertilization ఏంటి అంటే Ovaries Egg రిలీజ్ చేసిన తర్వాత ఆ Egg అనేది Fallopian Tube రీచ్ అవుతుంది. రీచ్ అయిన తర్వాత ఇంటర్ కోర్స్ జరిగి స్పర్మ్ అనేది ఆ Fallopian Tube రీచ్ అయిన తర్వాత ఆ Egg స్పర్మ్ మీట్ అయ్యి ఒక Embryo అనేది ఫామ్ అవుతుంది. ఈ Embryo అనేది uterus లోపలికి వెళ్ళి ఆ uterus లో ఒక బేబీ లాగా గ్రోత్ అవుతుంది. అలాగే Pregnancy అండ్ చైల్డ్ Birth. అసలు ఈ రీప్రొడక్టివ్ సిస్టమ్ మెయిన్ ఫంక్షనే చైల్డ్ Birth, బేబీని పుట్టించడం. అలాగే Pregnancy, ఈ బేబీ పుట్టడాన్ని మనం Pregnancy అంటుంటాం. ఎప్పుడైతే ఆ Embryo అనేది uterus లోకి వచ్చి ఏర్పడుతుందో ఆ Embryo అనేది పెద్దగా డెవలప్ అయిపోయి బేబీ లాగా ఫామ్ అయ్యి బేబీ అనేది డెలివరీ ద్వారా బయటకు రావడం జరుగుతుంది.
అలాగే menstrual cycle, ఒకవేళ Egg రిలీజ్ అయిన తర్వాత స్పర్మ్ అనేది ఎగ్ ని మీట్ అవ్వకపోతే ఆ Egg అనేది అలాగే ఉండిపోతుంది. ఇలా ఉండిపోవడం వల్ల uterus లో ఆ Pregnancy కోసం డెవలప్ అయిన Endometrium ఉంటుంది కదా, లోపల పొర, ఆ పొర అనేది షెడ్ అయిపోతూ ఉంటుంది, అంటే ఊడిపోతూ ఉంటుంది. ఇలా ఊడిపోవడాన్ని మనం Menstruation అంటాం. కాబట్టి female reproductive system eggs ని ప్రొడ్యూస్ చేస్తుంది, Fertilization కి హెల్ప్ అవుతుంది, Pregnancy కి హెల్ప్ అవుతుంది. ఇన్ కేస్ Pregnancy పాసిబుల్ అవ్వకపోతే Menstruation అనేది వస్తుంది అనమాట. మీరు కనుక ఈ పీరియడ్ ప్రాబ్లంతో బాధపడుతున్నా లేదా సంతానం లేని సమస్యలతో బాధపడుతున్నా Fidicus homeopathy best option. What you get from Fidicus homeopathy అంటే ఒక కేసు సక్సెస్ అనేది మెయిన్ గా త్రీ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి, ఆ కేసు ట్రీట్ చేసే డాక్టర్, వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైస్ ప్రొసెస్, అలాగే వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతి డాక్టర్స్ అనే వాళ్ళు ప్యాషన్, క్వాలిఫికేషన్, కంపిటెన్స్, కంపాషన్తో ఉంటారు. అలాగే మేము యూస్ చేసిన డ్రగ్ డివైస్ కూడా టాప్ క్వాలిటీ మెడిసిన్స్ అనమాట. అంటే బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే ఫిడికస్ హోమియోపతి లేటెస్ట్ టెక్నాలజీని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ట్రీట్మెంట్ ఆప్షన్లో యూస్ చేస్తుంది. ఇలా లేటెస్ట్ టెక్నాలజీని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ ఇవ్వగలుగుతాం. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి ఫిడికస్ హోమియోపతి బెస్ట్ ఆప్షన్. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus homeopathy two types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో ఆడియో వీడియో కాల్ ఆప్షన్ అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ యూజ్ చేసుకుని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలుగుతారు. ఇంకేమైనా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అయితే మేము మీకు డోర్ డెలివరీ జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి three to four business working days reach అవ్వడం జరుగుతాయి. లేదు మీరు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేటివి three to eight business working days reach అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీకు ఫిడికస్ హోమియోపతి గురించి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా website W W dot Fidicus dot com website visit చేయగలరు. అలాగే ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. Why Fidicus homeopathy only? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా ఫెర్టిలిటీ సెంటర్స్ ఉన్నాయి కదా, ఎందుకు మనం ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే Fidicus homeopathy stands for highest chance of health. అలాగే Fidicus homeopathy three main principles follow అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment and అలాగే పర్సనల్ కేర్. ఈ పీరియడ్ ప్రాబ్లమ్కి సంబంధించి అలాగే సంతానం లేని సమస్యలకి సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అలాగే Fidicus homeopathy transplant treatment provide చేస్తుంది. ట్రాన్స్ప్లాంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్కి డిసీజ్ గురించి కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం, అలాగే ఆ డిసీజ్ యొక్క ప్రోగ్రెస్ ఎలా ఉంటుందో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఫిడికస్ హోమియోపతి పర్సనల్ కేర్ని కూడా ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్ టైం అలాగే యూనిక్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇలా ప్రాపర్ టైం యూనిక్ ట్రీట్మెంట్ ఇవ్వడం ఇవ్వడం వల్ల మనం బెటర్ రిజల్ట్స్ పొందగలుగుతాం. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy best option for your period problems and also fertility. ఇప్పుడు మనం ఫిమేల్ రీప్రొడక్టివ్ సిస్టంలో ఎలాంటి ఆర్గాన్స్ ఉంటాయి అంటే ఆ ఆర్గాన్స్ ఎలా వర్క్ చేస్తాయో తెలుసుకుందాం.
నార్మల్గా మన బాడీ బయట ఉన్న organs like genitalia, external genitalia అంటాం, వాటిని యోని, ఉల్వా అంటుంటాం. అలాగే మన బాడీ లోపల ఆర్గాన్స్ Ovary, Uterus, Vagina, ఈ ఆర్గాన్స్ అన్ని తెలుసుకుందాం. నార్మల్గా ఈ ఆర్గాన్స్ అన్ని తెలుసుకోవడం వల్ల మనం ఈ ఆర్గాన్స్ ఏమైనా ప్రాబ్లమ్ ఏమైనా ఉన్నా ఈజీగా ఐడెంటిఫై చేసుకోగలుగుతాం. అలాగే రీప్రొడక్టివ్ హెల్త్ కూడా మెయింటైన్ చేయగలుగుతాం. ఈ రీప్రొడక్టివ్ సిస్టమ్ అనేది మెయిన్ గా ఓవులేషన్ అంటే Egg రిలీజ్ అవ్వడానికి, Fertilization జరగడానికి, అలాగే Pregnancy రావడానికి హెల్ప్ అవుతుంది. మీరు కనుక ఈ రీప్రొడక్టివ్ హెల్త్ గురించి డౌట్స్ ఏమైనా ఉన్నా, అలాగే పీరియడ్ కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా, సంతానం లేని సమస్యలతో బాధపడుతున్నట్టయితే ఫిడికస్ హోమియోపతి మీకు హెల్ప్ చేయడానికి రెడీగా ఉంది. ఫిడికస్ హోమియోపతిని కన్సల్ట్ అయ్యి ఈ ప్రాబ్లమ్స్ గురించి డౌట్స్ క్లారిఫై చేసుకోగలరు, అలాగే ట్రీట్మెంట్ కూడా పొందగలరు. Thanks for watching.
Fidicus Homeopathy.